హాయ్ అండి, ఏంటి గిన్నెలో నీళ్లు పోస్తుందని అనుకుంటున్నారా? నేనైతే మీ ముందుకు తీసుకొచ్చాను కరివేపాకు టీ అండి. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న ఈ టీనైతే ఎలా చేసేసుకుందామో చూద్దాం రండి. ఈ టీ తాగటం వల్ల అనేక చర్మ సంబంధిత వ్యాధులకు చెక్ పెట్టవచ్చండి. టీతో ఊబకాయం అనే వ్యాధి నుండి ఉపశమనం పొందవచ్చు. ఇది మన శరీరంలో ఉండే అనేక వేస్టునైతే పంపించి బయటకు వ్యాధి నిరోధక శక్తినైతే పెంచుతుందండి మనకు. దీన్ని మనం తరచుగా తాగటం వల్ల రక్తంలో కొలెస్ట్రాల్, షుగర్ లెవెల్స్ అదుపులో అయితే ఉంటాయండి. గ్యాస్, మలబద్ధకం, అజీర్తి వంటి అనేక సమస్యల నుంచి ఉపశమనం అయితే లభిస్తుంది. ఇంత మనకు ఇంత ప్రయోజనకరమైన ఈ టీనైతే మనం ఈరోజు ఎలా చేసుకుందామో చూద్దాం రండి. ఒక 10 నిమిషాలు మరగనిచ్చి ఒక గ్లాస్ అయిందండి. 2 గ్లాసులు వాటర్ పోస్తే వడకట్టు అయితే నేనైతే గ్లాసులోకి తీసుకున్నానండి. మీకు చూపించడం కోసం కప్పులో పోసానండి. ఇలా వారానికి 2 సార్లు అయితే తీసుకుంటే మీకు ఎన్నో వ్యాధుల నుండి ఉపశమనం లభిస్తుందండి. ఇలా చేస్తే మీ ఆరోగ్యం చాలా బాగుంటుంది.